Hello everyone, welcome back to our channel. నేను మీ అరుణ. ఈరోజు మన వీడియోలో సింపుల్గా టేస్టీగా ఓవెన్ లేకపోయినా సరే అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఇలా కేక్ని ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా బేసిక్ కేక్ని ప్రిపేర్ చేయడం వస్తే చాలండి, మీరు ఎన్ని రకాల కేక్స్నైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. Birthday cake, Christmas cake, new year cake అని ఇలా రకరకాల కేక్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సింపుల్ అండ్ టేస్టీ కేక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక 1 కప్ వరకు ఉప్మా రవ్వని తీసుకోవాలి. ఉప్మా రవ్వ అంటే సూజీ అండి, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఒక 1 కప్పు బొంబాయి రవ్వని మొత్తాన్ని కూడా ఇందులో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ అయితే వేసుకోవాలి. ఎక్కడా కూడా పలుకు అనేది ఉండకూడదండి, ఫైన్ పౌడర్ లాగా అయితే మిక్సీ అయితే వేసుకోవాలి. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా మనకి పలుకు అనేది లేదు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ వేసుకున్న బొంబాయి రవ్వ పౌడర్ని మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వని కొలిచి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక అరకప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తిన్నట్లయితే ముప్పావు కప్పు షుగర్ని కూడా వేసుకోవచ్చండి. షుగర్ని కూడా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని మనం ముందుగా బొంబాయి రవ్వని ఒక బౌల్లో వేసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అదే మిక్సింగ్ బౌల్లో ఈ షుగర్ పౌడర్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు పెరుగును కూడా వేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల మైదా పిండిని జల్లించుకొని వేసుకోండి. నేను ఆల్రెడీ ముందుగానే జల్లించి పక్కన పెట్టుకున్నాను. మనం బొంబాయి రవ్వ కొలిచిన బౌల్తోనే పావు కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని వేసుకోవాలి, అంటే సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకోవాలండి. మీరు కావాలంటే ఆయిల్ ప్లేస్లో నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. సేమ్ అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. మనం వేసే పాలు పెరుగు రూమ్ టెంపరేచర్లో ఉండేలాగా చూసుకోండి. కేక్లో మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని వాడుతున్నాను నేను. మీరు కావాలంటే ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఒక గరిటెని తీసుకొని ఎక్కడా కూడా ఉండలనేది లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర విస్కర్ ఉన్న స్పాచ్లా ఉన్నా సరే దాంతో కూడా మిక్స్ చేసుకోవచ్చు. మిక్సీలో మాత్రం వేయొద్దండి. మిక్సీలో వేసినట్లయితే కేక్ అనేది మనకి పర్ఫెక్ట్గా అయితే రాదు. ఇలా మనము ఎంత బాగా మిక్స్ చేసుకుంటామో మనం చేసే ఈ కేక్ రెసిపీ అనేది అంత పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ ఉండలు కనుక ఉన్నట్లు అనిపిస్తే గరిటతో ఇలా మెదిపినట్లు చేసినట్లయితే ఉండలు అనేది స్మాష్ అయిపోయి చక్కగా మనకి బ్యాటర్ అనేది ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న ఈ బ్యాటర్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పాలల్లో బొంబాయి రవ్వ చక్కగా నానిపోయి ఉంటుంది. 10 నిమిషాల తర్వాత గరిటతో ఒకసారి కలుపుకోవాలి. ఇలా బ్యాటర్ మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్ట్రైనర్ని పెట్టుకొని అందులో డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని కూడా వేసుకుందాము.
ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకోవాలి. 1 స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ కనుక లేనట్లయితే బేకింగ్ పౌడర్ ప్లేస్లో 1 స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకోండి. ఇందులో చిటికెడంత సాల్ట్ని కూడా వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వల్ల పిండిలో ఇవి బాగా మిక్స్ అవుతాయి. అప్పుడే మనకి కేకు పొంగుతూ పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పిండిలో ఇవి కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు పిండి కనుక మీకు గట్టిగా ఉంది అనిపిస్తే ఒక పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ కలుపుకోండి. కొంచెం కొంచెంగా పాలను వేసుకుంటూ కలుపుకోండి, లేకపోతే బ్యాటర్ అనేది లూజ్ అయిపోతుంది. మీరు ఇలా పాలు వేసేటప్పుడు ఒకవేళ కనుక మీకు బ్యాటర్ లూజ్ అయింది అనుకోండి, ఒక 2-3 స్పూన్ల మైదా పిండినైనా వేసుకోవచ్చు. నాకైతే ఈ పావు కప్పు పాలు ఈ బ్యాటర్ని కలపడానికి కరెక్ట్గా సరిపోయాయండి. మనం వేసుకున్న ఈ పాలు మొత్తం కూడా బ్యాటర్కి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కేక్ని బేక్ చేసుకోవడానికి బ్యాటర్ చూడండి, ఇలా జారుడు కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా పొంగుతూ స్పాంజ్లా చాలా బాగా వస్తుంది కేక్ రెసిపీ మనకి. ఇప్పుడు ఈ బ్యాటర్ని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మీ ఇంట్లో ఉండే ఏదైనా చిన్న గిన్నెని తీసుకోండి. అడుగు మాత్రం మందంగా ఉండాలి, పలచగా ఉంటే కేక్ అనేది మాడిపోతుందండి. అడుగు మందంగా ఉంటేనే మనకి కేక్ మాడకుండా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ గిన్నెలో ఒక 2 చుక్కల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ మొత్తం కూడా ఈ గిన్నెకు బాగా పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత ఒక స్పూన్ గోధుమ పిండిని వేసుకొని వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు అంచులకు కూడా ఈ గోధుమ పిండి పట్టేలాగా ఒకసారి పట్టించాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నట్టయితే బటర్ పేపర్ని వేసుకొని కూడా ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. బటర్ పేపర్ కనుక వేసుకున్నట్లయితే గోధుమ పిండి వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా బ్యాటర్ని వేసుకున్న తర్వాత బౌల్ని ఇలా ట్యాప్ చేసినట్లు కనుక చేసినట్లయితే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉన్నట్లయితే రిమూవ్ అయిపోతాయి. నేను ముందుగానే జీడిపప్పుల్ని, బాదం పప్పుల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందులో ఒక పావు స్పూన్ వరకు గోధుమ పిండిని వేసుకొని జీడిపప్పు, బాదం పప్పుకి గోధుమ పిండి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. గోధుమ పిండిని జీడిపప్పుకి, బాదం పప్పుకి పట్టించి కేక్ బ్యాటర్ పైన వేయడం వల్ల కేక్ పొంగినప్పుడు మిడిల్కి వెళ్ళకుండా పైన అట్లాగే ఉండిపోతాయి, పైన మనకి డెకరేషన్ లాగా. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉండే ఒక గిన్నెని పెట్టుకోవాలి. గిన్నెలోకి ఏదైనా స్టాండ్ పెట్టుకోండి. మీరు స్టాండ్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా బౌల్నైనా బౌర్లిచ్చి పెట్టుకోవచ్చు. ఇప్పుడు మూతను పెట్టుకొని ఒక చిన్న పేపర్ ముక్కను తీసుకొని ఇలా పొడవుగా చేసి మనం కవర్ చేసిన మూతకి హోల్ ఉంది కదా, ఆ హోలుకి కూడా పెట్టుకోవాలి. ఆ కొంచెం ఆవిరి కూడా బయటికి వెళ్లకుండా కవర్ చేసినట్లు చేసినట్లయితే మనకి కేక్ చక్కగా బేక్ అవుతుంది.
10 నిమిషాల తర్వాత మనకి ఈ గిన్నె చక్కగా వేడైందండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని ఇందులో పెట్టుకోవాలి నిదానంగా. మూతను పెట్టేసుకొని 30 to 35 minutes వరకు కేక్ని బేక్ చేసుకోండి. కేక్ ఎప్పుడైనా సరే ఇన్ని నిమిషాలకే బేక్ అవుతుందని చెప్పేసి ఎవ్వరు కూడా చెప్పలేరండి. మనం కేక్ బేక్ చేసే గిన్నెని బట్టి, ఆ తర్వాత కేక్ బ్యాటర్ని కన్సిస్టెన్సీని బట్టి కేక్ అనేది బేక్ అవుతుంది. ఒక్కొక్కసారి 30 మినిట్స్ పట్టొచ్చు, 35, 40 మినిట్స్ కూడా పట్టొచ్చండి కేక్ బేక్ అవ్వడానికి. నేను 40 మినిట్స్కి చూపిస్తున్నానండి. కేక్ బేక్ అయిందో లేదో చూపిస్తాను. ఒక టూత్ పిక్ కానీ నైఫ్ని కానీ తీసుకొని ఇలా మిడిల్కి గుచ్చినట్లు చేస్తున్నట్లయితే టూత్ పిక్ క్లీన్గా వస్తే కేక్ మనకి చక్కగా బేక్ అయిపోయినట్లు. ఈ కేక్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 40 మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న కేక్ని బయటికి తీసుకొని ఒక నాప్కిన్ని తడుపుకొని తీసుకోండి. వాటర్ ఏమి లేకుండా గట్టిగా పిండేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ నాప్కిన్ని కేక్ పైన పరిచినట్లుగా పెట్టుకోవాలి. 5 నిమిషాల పాటు ఈ నాప్కిన్ని అలా వదిలేసేయండి. ఇలా తడిపిన నాప్కిన్ని కేక్ పైన పెట్టుకోవడం వల్ల కేక్ అనేది మనకి స్మూత్గా, ఫ్లఫీగా చాలా బాగా ఉంటుందండి. 5 నిమిషాల తర్వాత కేక్ పైన మనం పరుచుకున్న నాప్కిన్ని తీసేసి ఒక నైఫ్ని తీసుకొని కేక్ చుట్టూ ఉన్న అంచుల్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని కేక్ బౌల్ని రివర్స్ చేసి పైన ట్యాప్ చేసినట్లు చేసినట్లయితే కేక్ మనకి ఈజీగా ఊడొచ్చేస్తుందండి. వీడియోలో చూడండి కేక్ ఎంత బాగా వచ్చిందో, ఎక్కడా కూడా బౌల్కి అతుక్కోకుండా చాలా బాగా నీట్గా అయితే వచ్చింది కేక్ మనకి. ఇదే కేక్ పైన మీరు క్రీమ్ని కనుక అప్లై చేసుకొని బర్త్డే కేక్లా కూడా డెకరేట్ చేసుకోవచ్చు. కేక్ని తయారు చేసుకున్న బౌల్ని చూపిస్తున్నాను చూడండి, ఎక్కడా కూడా అతుక్కోకుండా మాడిపోకుండా అయితే వచ్చింది మనకి. కేక్ని తయారు చేసుకోవడానికి ఇంట్లో ఓవెనే ఉండాల్సిన అవసరం లేదండి. ఇలా సింపుల్గా ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా, టేస్టీగా, హైజెనిక్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టండి, మీ పిల్లలు ఇష్టంగా అయితే తింటారు. నేను వీడియో షూట్ చేస్తూ ఉండగానే మా పిల్లలు కేక్ కావాలి, కేక్ కావాలని అడుగుతూనే ఉన్నారండి. అందుకని నేను వాళ్ళకి ముందుగానే కేక్ కట్ చేసి అయితే ఇచ్చేసాను. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి simple and tasty yummy recipes కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching my video.